AP ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ముంబైకి వెళ్లనున్నారు. మహారాష్ట్ర దక్షిణ ముంబైలోని ఆజాద్ మైదానంలో జరిగే మహారాష్ట్ర సీఎం మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరు కానున్నారు. మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలని ఎన్డీఏ కూటమి నేతల నుంచి ఇప్పటికే సీఎం చంద్రబాబుకు ఆహ్వానం అందింది. దీంతో ఆయన ఇవాళ ముంబైకి వెళ్లనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ముంబై పర్యటనకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. Ravichand.
Balaram, ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మధ్యాహ్నం 2 గంటలకు ఉండవల్లి నివాసం నుంచి హెలికాప్టర్లో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ముంబై వెళ్తారు. అక్కడ 5:30కు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారోత్సవానికి చంద్రబాబు హాజరు కాబోతున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి బీజేపీ హైకమాండ్ నుంచి ఇప్పటికే చంద్రబాబుకి ఆహ్వానం అందింది. బీజేపీ ఏదైతే ఎన్డీఏ నేతలు మొత్తం కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. ఏదైతే చంద్రబాబు గత ఏ కార్యక్రమం జరిగినా కూడా, ఎందుకంటే మొన్న హర్యానా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి కూడా చంద్రబాబు ప్రత్యేక ఆహ్వానం అందింది, ఆయన కూడా హాజరయ్యారు. ఎన్డీఏ నేతల సమావేశం కూడా అక్కడ జరిగింది. ఈ రోజు కూడా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి చంద్రబాబు ఆహ్వానం అందింది. ఆయన మధ్యాహ్నం బయలుదేరి ముంబై చేరుకుంటారు. అక్కడ ఆ కార్యక్రమం అనంతరం ఆయన ఈ రాత్రికి విశాఖ చేరుకుంటారు. ఎందుకంటే విశాఖలో కూడా రేపటి కార్యక్రమాలు, విశాఖ అభివృద్ధిపై కీలక సమావేశం రేపు విశాఖలో జరగబోతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు నైట్ హాల్ట్ వైజాగ్లోనే ఉండబోతుంది చంద్రబాబుది. అయితే ముఖ్యంగా ఈ రోజు ముంబై పర్యటనలో భాగంగా బీజేపీ అగ్రనేతలను కూడా అక్కడ చంద్రబాబు కలుస్తారు. ఎందుకంటే రాజ్యసభ సంబంధించి కూడా ముగ్గురు అభ్యర్థులను కూడా ఎంపిక చేయాల్సి ఉంది. వారికి ప్రాథమికంగా, ఎందుకంటే ప్రాథమికంగా అభ్యర్థులు ఖరారు చేసినప్పటికీ కూడా ఒక సమాచారం అయితే బీజేపీ హైకమాండ్కి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి టీడీపీ వర్గాల్లో ఒక ప్రచారం జరుగుతుంది. ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా తదితర కీలక నేతలు జేపీ నడ్డా, బీజేపీ జాతీయ అధ్యక్షులు కూడా అక్కడ కలిసే అవకాశం ఉంది. వారితో ప్రత్యేకంగా ఆ సమయం కుదిరితే ఒక సమావేశం పాల్గొనే అవకాశం ఉంది. రాజ్యసభ అభ్యర్థుల గురించి కూడా వారికి ప్రాథమికంగా ఒక ఇంటిమేషన్ అయితే ఇస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ నెల 10వ తారీఖు వరకు కూడా నామినేషన్లు దాఖలు చేసే ఆఖరి తేదీ రాజ్యసభ అభ్యర్థులు. ఇప్పుడు వరకు కూడా కూటమి తరపున అధికారికంగా అభ్యర్థులను ఖరారు చేయదు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఏదైతే ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వెళ్ళినప్పుడు అక్కడ బీజేపీ అగ్రనేతలతో ఈ సమాచారాన్ని పంచుకునే అవకాశం ఉందని చెప్పి టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఏదైనా చంద్రబాబు ఈ కార్యక్రమం ముగించుకొని ఈ రాత్రికి ఆయన విశాఖ చేరుకుంటారు.
Okay,
రేపు విశాఖలో కీలక సమావేశం అయితే జరపబోతున్నారు. Balaram.
right, thank you Ravichand.